నమస్తే అండి, VizagSquareYards YouTube ఛానల్కి స్వాగతం. మన జీవితంలో ఒక ఇల్లు అంటే అది కేవలం గోడలు, తలుపులు కాదు, మన కలల సాకారం, మన కుటుంబం కోసం ఒక సురక్షిత ఆశ్రయం. ఈరోజు వీడియోలో Chinamushidiwadaలో Registrar Office దగ్గర ఒక అద్భుతమైన fully furnished individual duplex house for resale గురించి తెలుసుకుందాం. ప్రతి మూలలో సౌకర్యం, ప్రతి అడుగులో భద్రత, ప్రతి గదిలో ఆనందం నిండిన ఈ ఇల్లు మీ హృదయాన్ని తప్పకుండా ఆకట్టుకుంటుంది. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్లే ముందు VizagSquareYards YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక కలల ఇల్లు ఉంటుంది. అదే ఇంట్లో కుటుంబం నవ్వులు పూయాలి, పిల్లల ఆటలు వినిపించాలి, తల్లిదండ్రుల ఆశీర్వాదం నిలబడాలి. అలాంటి ఒక కలల ఇల్లు ఇప్పుడు Chinamushidiwadaలో Registrar Office పక్కనే మీకోసం రీసేల్కి సిద్ధంగా ఉంది. 133 చదరపు గజాల విశాల ప్రాంగణం, వెస్ట్ ఫేసింగ్, 30 అడుగుల రోడ్డు ముందు గర్వంగా నిలిచిన ఈ duplex house మీ భవిష్యత్తు తరాల కోసం ఒక బంగారు ఆస్తి. భద్రత కలిగిన కాంపౌండ్ వాల్, ప్రతి గదిలో false ceiling, cupboard work, borewell, GVMC కనెక్షన్తో నీటి సౌకర్యం, అన్నీ మీరు మా ఇల్లు అని గర్వంగా చెప్పేలా. గ్రౌండ్ ఫ్లోర్లోకి అడుగు పెట్టగానే ఆహ్వానించే మెయిన్ హాల్, పూజా స్థలంతో కిచెన్, ఒక సౌకర్యవంతమైన బెడ్రూమ్, సెట్ బ్యాక్స్తో ప్రకాశించే ఇంటి చుట్టూ స్థలం. ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్స్తో యూటిలిటీ స్పేస్, ఒక ఆహ్లాదకరమైన బాల్కనీ. ఇక్కడ మీ కుటుంబం భవిష్యత్తు కథలుగా రాయబడతాయి. 100% క్లియర్ డాక్యుమెంట్, రిజిస్ట్రేషన్కి సిద్ధంగా ఉంది మరియు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. మీ పిల్లల చదువులకు కావాల్సిన స్కూళ్ళు, కాలేజీలు దగ్గరలోనే. మీ కుటుంబ ఆరోగ్యానికి hospitals పక్కనే. షాపింగ్ మాల్స్, మార్కెట్లు, రైతు బజార్లు, రైల్వే స్టేషను, పోలీస్ స్టేషను అన్నీ మీ చుట్టూనే. Chinamushidiwada BRTS road కేవలం 1 కిలోమీటర్, సుజాతనగర్ 2 కిలోమీటర్లు, పెందుర్తి జంక్షన్ 3 కిలోమీటర్లు, NAD 9 కిలోమీటర్లు. ఈ ఇంటి ధర కేవలం 1,10,00,000 మాత్రమే. మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు చూసింది కేవలం ఒక ఇల్లు కాదు, మీ కుటుంబం నవ్వులు పూసే గూడు, మీ పిల్లల భవిష్యత్తు రాసే స్థలం. ఇంత సౌకర్యం, ఇంత బంధం, ఇంత భద్రతతో కూడిన ఈ duplex house ఇప్పుడు మీకోసం ఎదురు చూస్తుంది. ఇలాంటి మరిన్ని కలల ఇల్లు తెలుసుకోవటానికి VizagSquareYards YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలకు వెంటనే స్క్రీన్ మీద కనిపించే నంబర్ని సంప్రదించండి. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం రేపటి మీ కుటుంబం ఆనందానికి కారణమవుతుంది.